మీ అంబిషన్ ఏదైతే ఎమ్మెల్యే టికెట్ మీకు హామీ ఇచ్చి చివరి నిమిషంలో మళ్ళీ వేరే అభ్యర్థిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం.
రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు కూడా పార్టీ ఏ కార్యక్రమాలు ఇచ్చిందో, రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో జరిగినాయో జరగలేదో అన్నీ చెప్పలేం. కానివ్వండి, నా దగ్గర మటుకు కాంట్రాక్ట్లు లేవు, ఇంకోటి లేవు. ఏదో వ్యవసాయం వ్యవసాయం చేసుకుంటాం, దాని మీద వచ్చిన ఆదాయం పొలాలు దాదాపుగా వంద ఎకరాల చిల్లర అమ్మేశానండి నేను.
వంద ఎకరాల
వంద ఈ పార్టీలోకి వచ్చిన దగ్గర నుంచి రెండు లక్షల ఖర్చులు కానివ్వండి,
పార్టీ నిర్ణయాన్ని శిరసా వహిస్తాము అనే దిశగా కొంతమంది నాయకులు ఉంటారు. కానీ మరి మీరు ఎందుకు పార్టీ నిర్ణయాన్ని శిరసా వహించలేకపోయారు?
పార్టీ అసలు నా నిర్ణయాన్ని నువ్వు ఎందుకు వ్యతిరేకించావో నాకు చెప్పలా. ఇప్పుడు ఇవాళ సీటు వెంకటేశ్వరరావుకి ఎందుకు ఇవ్వగానే పోవడానికి కారణం Chandrababu నాయుడు గారు పిలిచారు. పిలిచినప్పుడు యనమల రామకృష్ణుడు, తర్వాత అచ్చెన్నాయుడు గారు, నేను ముగ్గురు లోపలికి వెళ్ళామంటే అనివార్య కారణాల వల్ల ఇవ్వాల్సి వచ్చింది అన్నాడు. సార్ ఏ కారణం అయినా సరే
మీరు Chandrababu నాయుడు గారిని కలిశారు. కలిసిన తర్వాత లాభం లేదు అని మీరే జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ అడిగి వెళ్ళారా?
నేను అడగలేదండి. ఏంటి ఏంటి నీదేమన్నా తేడా వచ్చిందా ఏంటి అన్నాడు. లేదన్నా ఇలాగా ఇచ్చారంటే ఆ సారథికి ఇచ్చారంటే ఆహా అతను అక్కడికి వచ్చాడా అన్నాడు ఆయన.
ఇన్ని సంవత్సరాలు పది సంవత్సరాలు ప్రయాణించగానే మీకు టికెట్ రాలేదనగానే వేరే పార్టీకి వెళ్ళడం, అక్కడ టికెట్ ఇస్తే నేను పోటీ చేస్తాననడం, ఈ విధానాన్ని మనం ప్రజలు ఎలా చూడాలి?
నేను ఇన్ఛార్జిగా ఉన్నాను, నాకు తెలియకుండా అతను పంపించడం అది కరెక్ట్ అంటారా?
కాదు కదా.
ఇన్ఛార్జి నేనని మీ పార్టీ పెట్టిన వాళ్ళే కదా, మరి పార్టీ ఎందుకని అది అనుసరించదు? అది అనుసరించాలా లేదా? ఫస్ట్ అది చెప్పాలా వాళ్ళు. పార్టీకి మేము ఆస్తులు అమ్మి మేము పార్టీని మోసి ఇన్ని చేస్తే మా తెలియకుండా నువ్వు ఎవరికో జెండా పట్టుకొని ఇప్పుడు దాకా వైఎస్ఆర్ జెండాలా ఉండి
మీరు ఈ ప్రొసీజర్ ఇదంతా జరిగిన తర్వాత మీకంటూ అభిమానులు, మీకంటూ ఒక వర్గం ఉంది ఇక్కడ. మీరు కూడా ఇక్కడ తీర్పుని ప్రభావితం చేయగలరని చెప్తా ఉన్నారు.
నాకంతా ఓటర్సే ఉన్నారు సార్. నాయకులకు నేను ఇవాళ ఒకటే నేను చెప్తున్నాను, నాయకులు చెప్తే ఓట్లు పడే రోజులు పోయినాయి. ఎందుకనంటే వీళ్ళ మీద అంత డ్యామేజ్ ఉందండి.
మీ కెరీర్లో అన్నీ ఫైట్ చేసి తెచ్చుకోవడమే రెగ్యులర్ అయిపోద్ది.
ఫైటే కనపడుతుంది, మరి ఏం చేస్తాం మరి, ఎందుకు అవుతుందో నాకు తెలియదు.
అంటే మీకు టికెట్ రాకపోవడానికి ఎవరైనా వేరే ఎవరైనా పనిచేశారంటారా వెనకాల?
సరే ఇక ఇప్పుడు చాలా చాలామంది చేశారు.
పొత్తు సంబంధించిన అంశాల్లో కొన్ని సీట్లు సాక్రిఫైస్ చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి.
అసలు పార్టీ సీటు రెండు సార్లు ఓడిపోయిన మీద సింపతి ఉంటుందా? లేకుంటే వైసీపీ ఓడి ఇవాళ నిన్నదాకా దుప్పడ మన టవల్ కప్పుకొని తీసుకొచ్చి ఇక్కడ పెడితే సింపతి ఉంటుందా అండి?
మీరు అంటే ఫైట్ చేయడానికే సిద్ధపడిపోయి ఉన్నారు.
మీరు చేసిన దానికి నేను చెప్తున్నాను, నేను రాజీ పడాలా రాజీ పడకూడదు అనేది నేను ప్రజలు నిర్ణయించాలా.
కానీ మీరు ఎమోషనల్ అయ్యి బాధపడి ఏడ్చారు కదా ఒకానొక సందర్భంలో.
బాగా ఏడ్చాలంటే సార్ ఇప్పుడైనా కూడా బాధేస్తుంది.
పది మందిని నడిపించే పెద్దరికం పోయిందా?
పది సంవత్సరాలు కష్టపడ్డామండి, ఆ కష్టాన్ని అంతా ఊరక ఇట్లా తోసేసినట్టు అయిపోయింది.
నడివీధికి తల వంచే శాపం వెంటాడిందా?
ఇప్పుడు మరి మీకు Chandrababu నాయుడు గారి మీద ఇప్పుడు మీకున్న ఒపీనియన్ ఏంటి?
ఒపీనియన్ ఆయన నాకు తెలిసినంత వరకు నా సీటు ఇలాగ చేస్తాడని అనుకోవట్లేదు, మా ఆయనైతే అనుకోవట్లేదండి.
ఆయన
ఎందుకనంటే
ఇండిపెండెంట్గా గెలిచే అవకాశాలు ఉంటాయా, లేదంటే వేరే పార్టీ ఓటమికి మీరు కారణం అవుతారు?
అది ఏ పార్టీ గెలుస్తా, నేను గెలుస్తానా, వాళ్ళు గెలుస్తారని నా చేతుల్లో ఉంది, ప్రజలు నిర్ణయిస్తారు.
ప్రజలు నిర్ణయిస్తారు.
అయితే
బీసీలకి వెన్నుదన్నుగా నిలిచే పార్టీ ఏదంటారు ఇప్పుడు?
బీసీలకి ఇప్పుడైతే నాకు తెలిసినంత వరకు మొన్నటి వరకు అనుకున్నాం కానివ్వండి, ఇవాళ ఇచ్చిన సీట్ల ప్రకారం అయితే చాలా కష్టంగా ఉందండి. ఇప్పుడు ఇచ్చిన సీట్ల ప్రకారం చూస్తే.